Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. సమయంలో దేవుని యొక్క మిషన్ వేదాంతమైన పరిభాషలో Missio Dei అనే పదం ఉపయోగిస్తారు. Missio Dei, Missio Dei అంటే ఏంటి, ఆ పదానికి గల అర్థం ఏంటి అని గనక మనం చూస్తే, Missio Dei అనే పదానికి గల అర్థము రెండు పదాల కలయిక. ఇది లాటిన్ పదము నుంచి ఉద్భవించినది. Missio and die. Missio అంటే పంపబడుట, డై అంటే దేవుడు అని దాని అర్థం. దేవుని చేత పంపబడినటువంటి మిషన్ అని దాని అర్థం. దేవుని యొక్క కార్యాచరణ అని దాని అర్థం. మనము దేవుని యొక్క మిషన్ అని అన్నప్పుడు దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకుంటామంటే, దేవుని పరిచర్యను కొనసాగించడము, దేవుని కొరకు పనిచేయడము, చర్చ్ తన విధులను నిర్వర్తించడము అని భావిస్తాం. దీని యొక్క భావము ప్రతి చోట మనకి కనబడుతూనే ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో. యెహోవా దేవుడు అబ్రహాముని తన యొక్క సేవకునిగా, తన యొక్క కుమారునిగా అంగీకరించి ప్రపంచంలోనికి పంపడం లాంటిది. ఈ యొక్క Missio Dei అనే పదానికి గల అర్థం చూస్తే, దేవుడే స్వయంగా ప్రపంచాన్ని లేదా ప్రజలను విమోచించే కార్యము అని మనం భావించాలి. ఎంత గొప్ప మాట అండి. అవును, దేవుని యొక్క మిషన్ అనేది సంఘమును లేదా సంఘమునకు చెందినది అని మనం భావిస్తాం. కానీ అది దేవుడు తన ప్రజలను రక్షించుకోవడానికి, తన ప్రజలను విమోచించడానికి ఉద్దేశించిన కార్యం. అంటే సంఘమునకు కంటే ముందుగా ఈ యొక్క కార్యాచరణ అనేది దేవుని యొక్క చిత్తంలో ఉంచబడింది. ఇది బైబిల్ ఆధారితంగా కనుక మనం చూసినట్లయితే ఆదికాండము పన్నెండో అధ్యాయము మొదటి రెండు మూడు వచనాల్లో దేవుడు అబ్రహాము ద్వారా సర్వమానవాళిని రక్షించడానికి ఏర్పరచుకొనినటువంటి దేవుని చిత్తం. యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యుల్ని పన్నెండు మందిని కూడా, అలాగే ఏర్పరచుకొనిన మిగతా శిష్యులను సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పినట్టు. అలాగే యెషయా గ్రంథంలో నలభై తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో ఇశ్రాయేలు ద్వారా సమస్త జనులు, సమస్త జనులకు, ఇశ్రాయేలీలు సమస్త జనులకు వెలుగుగా ఉంచబడాలి అనేటువంటి ఒక విజన్ దేవుడు సంకల్పించినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
నూతన నిబంధనలోకి వచ్చినప్పుడు యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో స్వయంగా దేవుడే తన యొక్క మిషన్ని పూర్తి చేయడానికి ఈ యొక్క భూప్రపంచానికి వచ్చినట్టు. ఈ యొక్క మిషన్ అని అన్నప్పుడు ఇదొక దేవుని యొక్క చిత్తంలో ఉంచబడింది. Missio Dei, దేవుడే తన యొక్క పరిచర్యను కొనసాగిస్తున్నాడు. మనం అనుకుంటాము కొంతమంది వ్యక్తుల ద్వారా దేవుని పరిచర్య జరుగుతుంది, లేదా సంఘము ద్వారా దేవుని పరిచర్య జరుగుతుంది, లేదా కొన్ని కొన్ని ఆ సంస్థల ద్వారా, కమ్యూనిటీస్ ద్వారా ఒక సర్వీస్ అనేది జరుగుతుందని మనం అనుకుంటాం. కానీ దేవుడు తన చిత్తాన్ని ప్రజల ద్వారా భూప్రపంచమంతా కూడా తన యొద్దకు ఆకర్షించుకుంటున్నాడు, లేదా తన లోనికి వారందరినీ పిలుచుకుంటున్నాడని మనం గమనించాలి. అపోస్తల కార్యంలో మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం అదే చెబుతుంది. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు ఆ యూదయ, సమరయ, యెరూషలేము, ఈ యొక్క భూ భూదిగంతముల వరకు దేవుడు లేదా పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపిస్తుంది అని అక్కడ చెప్పడం మనం చూడవచ్చు. లేదా కొనసాగించినది కాదు, దేవుడే మిషన్ను కొనసాగించేవాడు, పరిచర్యను కొనసాగించేవాడు. చర్చ్ అనేది అందులో ఒక భాగముగా గుర్తించబడుతుంది అని వాక్య భాగాలు లేదు. డేవిడ్ బోష్ అనేటువంటి పండితుడు ఒక చక్కని మాట అంటాడండి మిషన్ గురించి. దేవుడు తన కుమారుణ్ణి మిషన్ అనేటువంటి పరిచర్యకు పంపించాడు. కుమారుడు ఆ యొక్క పరిశుద్ధాత్మను మిషన్ అనేటువంటి పరిచర్యకు పంపించాడు. పరిశుద్ధాత్ముడు చర్చ్ అనేటువంటి సంఘము ద్వారా మిషన్ని కొనసాగిస్తున్నాడు అని ఆయన చెప్పాడు. ఎంత చక్కని మాట తెలియజేశాడు పండితుడు. అలాగే ఈ యొక్క మన త్రిత్వ సిద్ధాంతం, Trinitarian nature of Missio Dei అని అన్నప్పుడు ఇది త్రిత్వ మిషన్గా ఉంచబడింది. తండ్రి పరిచర్య చేస్తున్నాడు, కుమారుడు పరిచర్య మాదిరి రూపాన్ని చూపించాడు, పరిశుద్ధాత్ముడు మనలో ఉండి కార్యాలను నెరవేరుస్తున్నాడు. ఇదంతా కూడా మిషన్ కొనసాగింపుగా మనకి ఉందని మనం గమనించాలి. అయితే ఈ యొక్క Missio Dei అని అన్నప్పుడు ఈ రోజున విశ్వాసులు సంఘము ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పరిచర్య అని అన్నప్పుడు సేవకుడు చేస్తాడులే పరిచర్య, సంఘం ద్వారా జరుగుతుందిలే పరిచర్య అని చాలామంది భావిస్తారు. కానీ ఇంకా అనేకులు దేవుని వార్త తెలియనటువంటి వారు, దేవుని యొక్క సహాయము పొందనటువంటి వారు, దేవుని వెలుగులోనికి రాకుండా జీవించేటువంటి వారు అనేకులుగా అనేక ప్రాంతాల్లో, అనేక కుగ్రామాల్లో, అనేక ఆ అరణ్య ప్రాంతాల్లో, అడవుల్లో జీవించేవారు ఉన్నారు. అయితే దేవుని యొక్క మిషన్ కొరకు మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా పాటుపడుతున్నాం అనేది ఆలోచించుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నాం. Praise the Lord.